ఏమండి, ఒక గేమ్ ఆడదాం పెన్సిల్స్తో. చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో స్కూల్లో ఆడావో లేదో తెలీదు. ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఈ పెన్సిల్స్ ఉన్నాయి కదా, ఇట్లా సర్కిల్ గీసుకున్నాం కదా, ఈ సర్కిల్లో ఉన్న వాటి వరకే కౌంట్, బయటికి వెళ్ళిపోయినా కౌంట్ చేసుకోకూడదు. నువ్వు అవి తీసినా లెక్కలోకి రావు.
ఓకే.
ఆ సర్కిల్లో ఉన్నాయి మన ఏలు టచ్ కాకుండా, అలాగే పక్కది కదలకుండా తీయాలి.
పక్కాటికి మన వేలు టచ్ కాకూడదు, ఆ పెన్సిల్ వేరే కాదు.
అది కదలకూడదు, అట్లా తీయాలి.
ఓకే. చిన్నప్పుడు సిక్స్త్లోనే సెవెంత్లోనే ఉన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళతో మా ఆడేవాళ్ళం.
ఎవరైతే ఎక్కువ ఎవరైతే ఎక్కువ తీస్తారో వాళ్ళు విన్నరు.
ఓకే.
నేను ఆడుతున్నాను.
నీ బయటికి రమ్మా. ఇప్పుడు
ఇవి కౌంట్ లేవు.
ఇవి కూడా మరి లైన్ మీదకి వచ్చినాయి కదా.
ఇది లైన్ మీదకి వచ్చింది, బయటికి వెళ్ళలేదు కదా మరి.
నాకు తెలిసి బయటికి వెళ్ళినట్టే.
సరే, అది కూడా తీసేయండి.
ఓకే.
1 2 3 4
బాగా గమనించండి. నేను
5 6 7 8
కదిలింది. 8 పాయింట్స్ నీకు.
8. 8. నేను 8 తీసాను.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఆడాలి.
నీకు 8 పాయింట్స్ కదా, నీకు 8. అమ్మయ్యా, వామ్మో, ఈయన ఉదాని మీద ఒకటి పడ్డాయి కామెడీగా. అయ్యయ్యో.
2 బయటికి వెళ్ళిపోయాయి.
సరే 2 ఓకే. అసలు ముందు ఒకదాని మీద ఒకటి పడ్డాయే పడని. 1 2 3 4. అయ్యో, కనీసం ఇంకొక 5 అన్నా కాకపోతే ఎట్టా? ఇవి అసలు ఛాన్స్ కూడా లేదుగా. అయ్యయ్యో, ఇదిగో చూడు, బాగా దగ్గర పెట్టుకో, మళ్ళీ కనపడదు.
5.
5 కదా. ఇప్పుడు ఎట్టా ఏది పట్టినా కానీ టింగమని కదిలేటట్టుందిగా. ఆగు. 6 7 8. ఇంకొకటి ఒకటి ఒకటి మొన్న తీయాలి కదా. ఇది ఒక్కటి కదులుద్దట చూడు.
9. అవి కూడా తీయండి, ఇంకా మీరు ఓడిపోలేదు కదా.
9. గెలిచినట్టే కదా, నీ మీద 1 పాయింట్ ఎక్కువే కదా.
గెలిచావులే, అవి కూడా తీయండి.
ఇది తీయాలంటే కొంచెం కష్టంగా ఉన్నట్టుంది. అయ్యయ్యో.
కదిలింది.